ఇంకొక ఆలోచనే పెట్టుకునేవారు కాదు.
అవును.
వారి గురించి చెప్పటం కోసం కొప్పోలు వారి సేవ అనగానే మాకు గుర్తొచ్చేది నాగమణి గారి సేవ. మా తాతలు తండ్రులు అందరూ కూడా ఆ రోజు ఎందుకో అమ్మవారు చాలా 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 శక్తిగా చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అయా మిగతా సేవల్లో ఆనందంగా ఉండదా? ఉంటుంది. ఎవరైతే సంతానమందరూ అమ్మకు ఒకటే, అందరూ ఒకటే. కానీ పెద్ద కొడుకు అంటే తల్లికి ఎందుకు ప్రేమ? అయ్యా తిన్నావా తినలేదా, అయ్యా తిన్నావా తినలేదా అన్నట్టుగానే వారు సూరిబాబు గారి వంశస్థులు గాని, ఆ నాగమణి గారి వంశస్థులు గాని ఎవరైనా సరే, ఆ యొక్క ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి సేవ చేస్తే ఆమె ఇంకా సంతోషపడుతుంది. అందుకని ఆ రోజుకి అంత పవర్గా ఉంటుంది.
గణాచారి గారు, ఇంకా చివరి ప్రశ్న అండి. ఇప్పుడు మాను పూజ చేసిన రోజు మన అమ్మవారి పక్కన శూద్రుల అమ్మవారు అని చేస్తున్నారు కదా, ఆ అమ్మవారి గురించి కాస్త విషయం చెప్పండి అండి.
అలాగే నాయన, సవివరంగా క్లుప్తంగా వివరిస్తాను.
చెప్పండి.
మాను పూజలో అమ్మవారిని త్రిశక్తి స్వరూపంగా మేము ఆరాధిస్తాం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఆరాధన చేసేటువంటి క్రమంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇంకొక శక్తి పోలేరమ్మ, పుట్లమ్మ, అంకమ్మ, ఈ ముగ్గురిని కూడా ఆవాహన రూపంలో ఆవాహన చెయ్యాలన్నా అర్చించాలన్నా కానీ ఆలయాలు ఉన్నా కొలుపుల సందర్భంలో ఈ పెద్ద అక్క అయినటువంటి మహాలక్ష్మమ్మని ప్రార్థించారట వాళ్ళు కూడా. అక్క మేం కూడా అంటే నీ దగ్గరికి మడి, ఆచారము, నియమము, నిష్ట, మంత్రానుష్ఠానం కావాలి, మాకు కూడా అర్చన చేసుకునేటువంటి భాగ్యం మా ఉన్నటువంటి వర్ణాల వాళ్ళకి కూడా ప్రాప్తించక్క అనగానే ఆ మందిట నానా మీరు కూడా అర్చన చేసుకునే విధాయకం ఇస్తున్నా, నాకు కుడి చేతి వాటంగా, అంటే అక్కడ మనం మానుపూజ చేసేటప్పుడు గణాచారి ఎడం చేతి వైపేమో వీరుంటారు, కుడి చేతి వాటంగా అంటే అమ్మవారి స్వరూపంలో పడమర దిక్కుగా తిరిగి ఉంటే అమ్మవారు ఆ స్వరూపంలో కుడి చేతిగా అప్ప చెల్లెళ్ళందరినీ కూర్చోబెట్టుకుని ఆమె కూడా ఇదే రకమైనటువంటి అర్చనలు మీరు చేసుకోండి నాయనా అని చెప్పినని ఆ మాను పూజ మాతో పాటుగా వారు కూడా నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదట గణాచారి గారు బొట్టు పెట్టిన తర్వాత మాత్రమే వీరు వీరి వీరి కార్యక్రమాలు వారు అనుగ్రహిస్తేనే చేసుకునేటట్టు ఇది వరకుటి నుంచి మా తండ్రులు తాతలు చేశారు. అదే పరంపర కొనసాగుతూ ఉంది ఇప్పటికీ కూడా. అక్కడ ఈమెకి పురం వేసినప్పుడు మరి అప్పచెల్లెళ్ళు వచ్చారుగా, వచ్చినప్పుడు వారికి కూడా తగు రీతిలో, వారికి కూడా తగు రీతిలో వారికి కూడా ఒక పురాన్ని వేసి అందులో శక్తి ఆవాహన చేసి ఆ శక్తితో పాటుగా గౌరీ ఊరేగింపు జరిగేటప్పుడు, గౌరీదేవి ఊరేగింపు జరిగేటప్పుడు ఆమె కూడా వెనక నడుస్తుంది, వెనకాల తోడుగా వస్తుంది.
తోడుగానే
గమనించి ఉంటారు మీరు, ఇందులో గమనించి ఉంటారు. అందులో కూడా 3 విగ్రహాలు ఉంటాయి చూడండి అక్కడ. మహాశక్తి స్వరూపాలు 3. ఆ మహాశక్తి స్వరూపాల్లో ఆ శక్తి దారాద పోలేరమ్మ, పుట్లమ్మ, అంకమ్మ, ఈ 3 శక్తులు. ఇవేంటయ్యా అంటే గ్రామ గౌళ్ళు అంటారు. ఏమండి, మీరు ఇంకో ప్రశ్న కూడా ఉత్పన్నం చెయ్యొచ్చు. ఏమండి, గ్రామ గౌడు అంటే ఏమిటి? గణాచారి గారు ఒక్కొక్క సందర్భాల్లో తెలియకుండా విపరీతమైనటువంటి పూనకం వచ్చేస్తుంది.
అవునవును.
ఎందుకయ్యా అంటే అక్కడ శక్తి ఆరాధన ప్రజ్వరిల్లేటట్టుగా ఉంటుంది అని అర్థం. శక్తి ఎక్కడైతే ఆరాధించబడుతుందో అన్న, పూర్వకాలంలో గ్రామ గౌళ్ళ దగ్గర యంత్రాలు వేసి ఉంచారు. అందువల్లే మన గ్రామం ఎన్ని విపత్తులు జరిగినా సరే ఈ గ్రామంలో విపత్తు జరగదు. ఆమెను నమ్ముకున్నవాడిని ఎప్పుడూ కొంగు బంగారంగానే చూస్తూ ఉంది ఈ గ్రామంలో. అందువల్ల ఇప్పుడు మీ వరకు మీరు మీ యొక్క అభిప్రాయం తెలియపరచండి. మీ వరకు మీరేమన్నారు ఇక్కడ ఇంటర్వ్యూ కూర్చునేటప్పుడు? అయా నా కొలుపులు జరగబోతున్నాయి. ఏమంది? నా కొలుపులు జరగబోతున్నాయి, నువ్వు ఈ రకంగా ఛానల్ పెట్టుకోని ఆయన, నీకుండా నేను నీకు ఏదైతే మంచి చేస్తానో 10 మందికి ఆ మంచి పంచు అంది.
అవును,
ఇదేం చిన్న చితక విషయం కాదు. చెప్పండి.
అవును, కాదు కాదు, చాలా పెద్ద విషయం అది.
చిన్న చితక విషయమా?
అది అందరికీ దక్కే భాగ్యం కూడా కాదు.
అది ఆ భాగ్యాన్ని మీకు ఇచ్చిందంటే మనల్ని ఎంత దగ్గర చేసుకుందని అర్థం ఆమె.
అవునవును.
అందువల్ల సర్వజనావళి ఆమె యొక్క బిడ్డలే. దేవతలైనా సరే పోలేరమ్మ, పుట్లమ్మ, అంకమ్మ అని పెట్టుకుని వాళ్ళ శక్తి స్వరూపాలుగా అక్కడ శూద్రుల అమ్మవారులాగా, శూద్రుల అమ్మవారులాగా, ఆ అమ్మవారులాగా అక్కడ పెట్టుకుని అక్కడ ఆయా ఆచారాలు ఆ వంశీకులు పాటించేటట్టుగా గణాచారి నిర్ణయించి ఆయన కనుసన్నల్లో ఈ కార్యక్రమం మొత్తం కూడా సజావుగా జరగటానికి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరిస్తూ, మమ్మల్ని మాతో పాటుగా వాళ్ళు కలుసుకుంటూ అందరం కలిసి ఈ కార్యక్రమం మొత్తాన్ని పరిసమాప్తి చేసి సుఖవంతమైనటువంటి చందలూరు, భోగభాగ్యాలతో ఉండే చందలూరు, సకల సంపదలకు నిలయమైంది చందలూరు అనేటువంటి క్రమం ఈ సంవత్సరం ఏదో అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండబట్టి చేయగలిగాం నాయన.
సంవత్సరము తిథి మొత్తం కలిపి చెప్పండి ఒకసారి.
ఇది క్రోధినామ సంవత్సరంలో ప్రారంభమైంది. ఈ క్రోధినామ సంవత్సరం పండగ ముందు రోజుల వరకు కూడా, అంటే మకర సంక్రమణం ప్రారంభమైనంత వరకు కూడా దక్షిణాయన కాలం. మకర సంక్రమణం జరిగాక ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ పుణ్యకాలంలో శక్తిని ఆరాధించడం, శక్తిని సాగనంపడం, శక్తి సంబంధితమైనటువంటి ఆరాధనలు మన గ్రామ ప్రజలందరూ కూడా చక్కగా చేసుకున్నారు. కాబట్టి సకల విధమైనటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాత శ్రీ చందలూరి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, మన గ్రామమే కాదు, ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారట. కొంతమంది ఏమిటయ్యా మీరు ఏదో ప్రశ్న చెబుతారు, ప్రశ్న అడుగుదాం, మా పిల్లవాడు ఎలా చదువుతాడు, మా పంటలు ఎలా పండుతాయని అడగడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇంతమంది జనసందోహాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇదివరకు రోజుల్లో మా తాతగారి మాట వేదవాక్కు, మా నాన్నగారు అలాగే, అదే ప్రకారం మాది కూడా కొనసాగుతోంది. కనుక అంతమంది దేశ దేశాల నుంచి, విదేశాల నుంచి ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల్లో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించినటువంటి పెద్ద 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 మహానుభావులు ఇక్కడికి వచ్చి ఈ 9 రోజులు అమ్మవారి ఉత్సవాల్లో పాలు పంచుకుని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాల్ని పొందారు. అలాగే చాలా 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 ధన్యత మా జీవితానికి కూడా ఏర్పడిందని మేము అనుకున్నాం. ఎందుకంటే మా నాన్నగారి యొక్క హయాంలో నేను చేసినటువంటి కొలుపులు ఉన్నాయి. ఇది ప్రత్యేకంగా మా యొక్క ఆధ్వర్యంలో, ఆమె యొక్క అనుగ్రహంతో, మా పెద్దలు పూర్వీకుల యొక్క ఆశీస్సులతో ఒక్కడే అయ్యాను. ఒక్కడే అయ్యి ఏమిట్రా నాయనా ఇదంతా అగమ్య గోచరం. మా నాన్న అనేవాడు, నానా మాయ స్వరూపంగా ఉంటుంది అమ్మ అని. మాయ అంటే ఏమిటే అనుకున్నాను. ఈ సంవత్సరం ఆ మాయని ప్రజ్వరింపజేసింది. కలశంలో ఓంకారం విన్నాక మరుసటి రోజు ఐం బీజం, తర్వాత హ్రీం బీజం, తర్వాత శ్రీం బీజం. అసలు ఆమె ఒక్కొక్క బీజం వివరణ గురించి, ఆ బీజాక్షరం ఇందుకు ఉపయోగపడుతుందని కానీ, ఆ బీజాక్షరంలో ఈ విధమైన శక్తి ఉంటుందని కానీ, నేను ఎవరితో మాట్లాడటం లేదు అనే దానికంటే గ్రామోత్సవం చేస్తూ నేను పొందినటువంటి సంతోషం నా జీవితాన్ని తరింపచేసింది. ఎందుకంటే ఒక బీజాక్షరం గురించి చెప్పుకుంటూ పోవాలంటే మహామహిమాన్వితులకే సాధ్యం కాదు.
అవునవును.
యోగులకు, ఋషులకు, ఆ అమ్మవారి సంబంధితమైనటువంటి ఆరాధన చేసే వాళ్ళకి మాత్రమే దక్కుతుంది. ఆ ఓంకారం విన్న తర్వాత నా వెన్నులో ఉన్నటువంటి అణిమాది, ఆ ఉన్నటువంటి సహస్ర, మణిపూర, విశుద్ధ, ఆజ్ఞ, ఇట్లాంటి చక్రాలన్నీ కూడా ఒక్కసారిగా ఉత్తేజం పొందాయన్నమాట. నేను అంత శక్తి స్వరూపాన్ని ఆరాధిస్తున్నానా. ఓం అసలు ఎంత క్లారిటీగా వినపడిందంటే నాకు అంత క్లారిటీగా వినపడింది. ఇది చాలా చాలా సంతోషకరమైనటువంటి సమయం. ఈ విషయాలన్నీ కూడా నేను మీతో పంచుకోవటం కోసం, నాకు ప్రత్యేకంగా నన్ను ఇంటర్వ్యూ చేయటం కోసం, అయ్యా ఇట్లాంటివన్నీ కూడా అందరికీ తెలియాలి అనేటువంటి మృదు స్వభావంతో, చాలా చాలా మిత్రత్వంతో ఉన్నటువంటి మీ యొక్క ఛానల్ సభ్యులు చాలా చాలా మిత్రత్వంతో నాతో మీరు మెలిగినటువంటి విధాయకాన్ని బట్టి, అడిగినటువంటి ప్రశ్నలను బట్టి రహస్యాలు కూడా కొన్ని చెప్పాను. ఇలా రహస్యాలు చెప్పారు కదా గురువు గారు, ప్రతిరోజు అదే సందర్భంలో జనం అది మనం శాసించేది కాదు నాయన. రహస్యం చెప్పాలి. చెప్పినటువంటి రహస్యాన్ని కొంతమంది తమలో దాచుకుని ఆ సందర్భానికి దాని గుండా సిద్ధులు, దాని గుండా శక్తిని ఆనందంగా పొందుతారు. అంతేగాని అయ్యా జపం చేస్తే శక్తి వస్తుందంటే నేను జపం చేయనండి, 10:30కు లేస్తాను, అమ్మవారి దగ్గరికి వెళ్ళి తిరగమన్నారు, అక్కడ తిరిగితే అవుతుందంటే అది కాదు నాన్న. నీ సాధన నువ్వు చేయి, నీ సాధన నువ్వు చేస్తే అమ్మవారు నిన్ను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది.
అవును.
సాధనాత్ సాధ్యతే సర్వం. నీ సాధనా క్రమంలో ఆమె అనుగ్రహించిందనుకో, ఏమో గౌరీదేవిని ఎత్తుకున్న రోజునే రావచ్చు. తర్వాత అత్యంత దుర్లభమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి గ్రామ బండారు వితరణ. ఆ గ్రామ బండారు వితరణ నేను మీకు మళ్ళా ఇంకొకసారి తెలియపరుస్తాను. ఈ శక్తి ఎప్పుడైతే ఆ యొక్క అమ్మవారి సంపుటాన్ని, వెలిసిన సంపుటాన్ని మేము గౌరమ్మలో పెడతాం కదా, ఆ పెట్టిన సందర్భంలో అది పరమ పవిత్రమైనటువంటి యంత్రాలతో నిక్షిప్తం చేసింది.
అవును.
దాన్ని మనం అలాగా ఇబ్బంది పడకుండా, కింద జారకుండా, అంతమంది భక్తుల యొక్క సందర్భంలో దాన్ని మనం తీయటం జరుగుతుంది.
అవును.
దానివల్ల కించిత్ లేట్ అవుతుంది. ఏంటంటే కొంచెం బండారి వితరణ చేయటం.
అవునవును.
దాన్ని అలా అనేటప్పటికి జనమందరూ ఒక్కసారిగా అది బంగారంతో సమానం. అసలు బండారు కాదు అది, గ్రామ బంగారం అంటారు దాన్ని.
అవును.
పసుపుతో తయారు చేసినటువంటి ముద్ద 9 రోజుల పాటు విచ్ఛిన్నం కాకుండా ఉంది అంటే అది కేవలం ఆమె స్వరూపమే.
అవును.
కావాలంటే మీరు ఇంట్లో గణపతిని తయారు చేయండి, నా గణపతి రెండో రోజుకే పగుళ్ళు వచ్చేస్తుంది అనకూడదు.
అవును.
శక్తి స్వరూపం కాబట్టి ఇక్కడ ఏ విధంగా లోపల ఉన్నటువంటి ఆ శక్తే దాన్ని కాపాడుకుంటూ వస్తుంది.
అవును.
ఇది నేను చేసింది ఏదో పెద్ద గొప్ప ఘనకార్యం అని చెప్పట్లేదు నాన్న. మా తాతలు, మా తండ్రి చేశాడు, మా తాత చేశారు, వాళ్ళ నాన్నగారు చేశారు, వాళ్ళ నాన్నగారు చేశారు. ఆ రకంగా వంశపారంపర్యం నానా నన్ను చేసుకుని కృతార్థులు అవ్వండయ్యా అంది. మా తండ్రి ఒకే ఒక్క మాట, ఈ మాటతో నేను ముగిచ్చేస్తున్నాను నానా. ఏది జరిగినా, ఎన్ని అవాంతరాలు ఏర్పడ్డా, ఏది జరిగినా ఆమె పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎవడైతే జ్యేష్ఠ సంతానం ఉంటాడో వాడికి కలిగి తీరుతుంది నానా అని చెప్పి చెప్పాడు.
అవును.
అంత శక్తి ఉంది నాన్న అక్కడ, దాన్ని పట్టుకోగలిగి దాని యోగాన్ని కూడా ఆమె ఇస్తుందయ్యా. కనుక ఆమెను అర్చించటం అంటేనే సాక్షాత్ వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మను అర్చించినట్టు లెక్క. ఇక్కడ ఏంటంటే ఈ దేవస్థానానికి కానీ ఈ పీఠానికి కానీ ఎవరో వచ్చారు లేవండి అంటే లేచే పీఠం కాదు ఇది. ఎవరో వచ్చారు కూర్చోండి అంటే కూర్చుండే పీఠం కాదు ఇది. ఇది సర్వత్రా ఆమె అనుజ్ఞ పీఠం. మీ భక్తులందరూ కూడా ఆనందంగా ఉన్నాము అయ్యా. ఉద్వాసం చెప్పే సమయంలో మేము అడిగాం, మీరు కూడా ఉండుంటారు అక్కడ.
అవును.
ఏమని అడిగాం? అయ్యా కాపులందరూ వచ్చారా?
అవును, వచ్చారని అడిగారు.
అందరి యొక్క ఆనందంగా ఉందా కొలుపు?
అవును.
బ్రహ్మాండంగా ఉందండి. అమ్మని ఉద్వాసన చెప్పమంటారా?
అవును.
ఏమన్నామండి?
ఉద్వాసన చెప్పమంటారా అన్నారు.
అడిగాం. అడిగితే ఏమన్నారు కాపులు?
చెప్పమన్నారు.
సెలవిమ్మంటారా అని అడిగాం.
అవును.
ఏమన్నారు?
సెలవు ఇవ్వమన్నారు.
ఉద్వాసన, సెలవు బ్రహ్మాండంగా జరిగిందా.
హ్మ్. హ్మ్.
ఈ మూడు పదాలే మేము మాట్లాడాలి.
అవును. అవును.
మా నోటి నుంచి అనగానే కాపులందరూ సంతోషపడ్డారు, ఆనందపడ్డారు.
అవును. హ్మ్.
ఆమె అలంకరణ చెయ్యటానికి 40 నిమిషాలు పడితే ఆమెని ఉద్వాసన చెప్పడానికి 12 నిమిషాలు పట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏమిటి, ఆమె కూడా ఆనందంగా నానా సంతోషపడుతున్నాను రా అని చెప్పి చెప్పించుకుంది.
ఆ! అవును. హ్మ్.
అందువల్ల ఇది చాలా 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 గొప్ప దైనటువంటి కార్యక్రమం.
హ్మ్. హ్మ్.
ఆ గొప్ప కార్యక్రమంలో మీరు నన్ను కూడా పాత్రుల్ని చేసినందుకు, ఎన్ని రోజులు కష్టపడి ఆ వీడియోస్ అన్ని తీసి అప్లోడ్ చేసినందుకు మీకు మా పీఠం తరఫు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ఆశీస్సులు తెలియపరుస్తున్నాం.
ఆ! హుహుహు.
శుభం నాయన.
తప్పకుండానండి. ఈ ఇంటర్వ్యూ ఇంతటితోటి అయిపోదండి. మళ్ళీ ఇంకో కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ కలుస్తాము. ఇంకా తెలుసుకోవాల్సింది ఉంది మీ దగ్గర విషయం. తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతానికి ఇప్పటికే సమయం ఎక్కువైపోతుంది కాబట్టి ఇంతటితోటి ముగిద్దామండి.
శుభం సార్, మంచిది, శుభం, మంచిది, మంచిది.
ధన్యవాదాలు.